Hi.
Hi.
Hello, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ వర్క్?
నేను 8 నెలల నుంచి చేస్తున్నా.
మీరు
సంవత్సరం అయింది.
ఎట్లా అనిపిస్తుంది వాతావరణం ఇదంతా?
చాలా మంచిగా ఉంది మేడం.
నచ్చింది. వేరే చోట ఒక 100 ఎక్కువ ఇస్తామంటే వెళ్తారా, ఇక్కడే ఉంటారా?
ఏం వెళ్ళాం, ఇక్కడనే ఉంటాం. మాకు ఇక్కడ మంచిగానే ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, పని అన్ని బాగానే ఉంది.
అని మీ సార్ గారు హాలిడేస్ ఇస్తారా కావాలంటే?
ఇస్తాడు.
ఇస్తారు.
ఇస్తాడు,
ఎట్లుంటారు ఆయన మీతో? ఏమైనా రూడ్ గా ఉంటారా, సీరియస్ గా ఉంటారా, నార్మల్ గానే ఉంటారా?
మంచిగానే ఉంటుంది సార్.
మంచిగానే ఉంటారు సార్. మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు ఇక్కడికి వచ్చాక?
ఫ్రెండ్స్ అయినా.
ఇక్కడ తాగడానికి లవర్స్ వస్తుంటారు కదా, వాళ్ళు చూస్తే మీకు ఏమైనా అనిపిస్తుందా అసలు తల్లిదండ్రులు మాట వినకుండా ఇట్లా వచ్చి తాగుతున్నారని? ఎప్పుడైనా టీ కొడదాం ముఖం మీద అని కోపం వస్తుందా?
మాకేం రాదు,
ఏం రాదు,
మా పని మేము చేస్తుంటాం, వాళ్ళు కూర్చొని పోతారు అంతే.
చూసి చూడనట్టు ఊరుకుంటారు ఇంకా.
మాకేం వాళ్ళతోటి మాకేం పని ఉంటుంది మేడం.
వస్తారా లవర్స్? వస్తారా నార్మల్ ఇక్కడ?
వస్తారు, చాలా మంది వస్తుంది పోతారు.
వస్తారు కానీ ఎవరి పని వాళ్ళది మేడం.
చాయ్ తీసుకుంటారు, తాగుతారు, కూర్చుంటారు, వాళ్ళు ఎంజాయ్, అది ఇష్టం, పోతారు.
మీకు ఎప్పుడైనా టీ తాగాలనిపిస్తుందా ఈ వాసన ఘాటికి?
తాగాలనిపిస్తుంది.
మీకు మీరు పేమెంట్ చేయాలా ఇక్కడ తాగినందుకు?
ఏం చేయం,
చేయరు, మీదే ఇదంతా. మీ చుట్టాలు ఎవరైనా మీరు చెప్తారా మా షాప్ లో బాగుంటది విజిట్ చేయండి అని చెప్తారా?
ఏం చేయం, చెప్తాం.
చెప్తాం మేడం.
చెప్తారా? సార్ గారి గురించి తెలియంది ఇక్కడ ఫార్ములా చెప్పండి మీకు తెలిసింది.
ఇక్కడనైతే అంత మంచిగానే ఉంది మేడం.
అంటే అది ఎట్లా తయారు చేస్తారు ఏం తెలీదా?
ఇంకా తెలియదు, మాస్టర్కే తెలుసు, మాకు తెలియదు.
మాస్టర్ తెలుసు మేడం.
మాస్టర్ దగ్గర ఉంది రహస్యం. మాస్టర్ ని కిడ్నాప్ చేయాలి నేను ఈరోజు.
చాయ్ మాస్టర్, చాయ్ చేసేది మాస్టర్కే తెలుసు. మేము కప్పులు కడుగుతాం, చేస్తాం.
ఏమైనా చాయ్ అంటే ఎప్పుడైనా ఇస్తాం మేడం, ఎక్కడైనా బయటికి ఇట్లా.
మీకైతే వాతావరణం మొత్తం నచ్చింది. ఆరోగ్యం మళ్ళీ క్యాడ్ లో చెప్తారు కదా, మా అమ్మగారింటికి కూడా పోవడం ఇష్టం లేదు ఇక్కడ.
అవును, చాలా మంచిగా ఉంది మేడం, మంచిగానే ఉంది.
మంచిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఓకే, డ్యూటీ ఎట్లా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు?
పొద్దుగాల 6:30 కాంచి 3 గంటల వరకు మేడం.
3 అంతే. 3 అవగానే ఇంక ఇంటికి చలో.
సారే ఇక్కడ అన్నం పెడతారు ఒక పూట.
సార్ ఫుడ్ కూడా ఇక్కడే మీకు.
మధ్యాహ్నం ఇక్కడనే లంచ్.
చికెన్ ఎప్పుడు మీకు మరి?
సండే సండే తింటాం.
వారం సండే సండే తింటాం మేడం.
సండే సండే చికెన్ సారే. ఎన్ని ముక్కలు అంటే వేసుకోవచ్చా?
అంటే మేమే వండుకొని తింటాం, మేమే
తెచ్చుకోవచ్చు మేడం, మేమే వండుకుంటాం కదా మేడం, మా
మీరే అనుకుంటారు.
తింటాం, మేమే తింటాం.
ఇష్టం.
ఇదేదో బాగుంది, నాకు కూడా. నవీన్ గారు నాకు ఉద్యోగం ఇవ్వండి ఎక్కడన్నా. నేను తుడవమంటే తుడతా, కడగమంటే కడుగుతా.
వీకెండ్ మేడం
ఓకే, thank you అండి, thank you so much.
మా ఇష్టం వచ్చిన కూరగాయలు తెచ్చుకొని మేమే
సరే మేడం,
మీ ఇష్టం, ఇంకా చెప్తున్నా కాదు, మీదే ఇదంతా.
వండుకొని తింటాం. మేమే వండుకుంటాం, మేమే తింటాం.
మేమే వండుకుంటాం మేడం, సార్ పైసలు ఇస్తారు, మా నచ్చిన కూర మేము చేసుకుంటాం మేడం, మంచిగా.
సారు పైసలు ఇస్తాడు, రోజు కూరగాయలు తెచ్చుకొని ఉంటాం.
ఇదే బాగుంది.
మేమే వండుకుంటాం మధ్యాహ్నం.
బాగుందమ్మా, నిజంగా బాగుంది. కాన్సెప్ట్ ఏదో బాగుంది. Hi bro, మీ పేరు?
Hi hi కుమార్.
ఉమా గారు. టీ తాగడం పొద్దున్న ఎందుకు వచ్చారు?
ఇక్కడ చాయ్ బాగుంటుందని టాక్, అందుకే వచ్చాము. ట్రై చేసాం, చాలా బాగుంది.
నచ్చింది.
బాగుంది.
రోజు ఎన్నిసార్లు వస్తారు, లేకపోతే రోజు వస్తారా?
లేదు, మార్నింగ్ వస్తాం ఇంకా అప్పుడు.
రోజు మార్నింగ్ వస్తారా?
మార్నింగ్ వస్తాం.
మార్నింగ్ అంటే బయట దానికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి?
క్వాలిటీ, క్వాలిటీ అంతే.
ఇంకా సెటప్ అంటారా?
కూర్చొని మాట్లాడడానికి కూడా బాగానే ఉంది. ఏమన్నా మంచి ఓపెన్ గా డిస్కస్ చేసుకోవచ్చు. ఇంకా లవర్స్కి అయితే ఇంకా బెటర్.
మీరు ఎవరైనా తెచ్చుకుంటారా ఇక్కడికి?
ఇంకా మా ఫ్రెండ్ వస్తాడు అంతే.
అమ్మాయితో తరని
లేదండి, ఓన్ ఉంటే చెప్పండి.
ఆల్రెడీ చెప్పాలా? ఓకే, టీ కాస్ట్ ఎట్లుందంటారు? నార్మల్ గానే మినిమం గానే ఉందంటారు లేదా ఏమైనా హైగా ఉందంటారు?
పర్లేదు, ఆ ప్రైస్లో ఇది బెస్ట్ అండి. నీలోఫర్లో అక్కడ 80 రూపీస్ ఉంటుంది.
80 రూపీస్.
నీలోఫర్లో ఇరానీ చాయ్, అది కంటే ఇక్కడ పడతాయి కదా 20 రూపీస్లో అంటే ఇరానీ చాయ్.
నచ్చింది,
పర్లేదు.
పర్లేదు. అంటే జనాలందరూ అంటే అక్కడ వర్కర్స్ వాళ్ళు ఎట్లుంటారు? నార్మల్ గానే ఏమైనా గసురుకున్నట్టు ఉంటారా లేకపోతే బాగానే ఇస్తారా?
నార్మల్గానే మాట్లాడతాను.
నార్మల్ గానే ఉంటారు. ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను అప్పుడప్పుడు వస్తుంటా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా, అయితే ఎప్పుడన్నా వచ్చినా కానీ ఇక్కడికే తీసుకొస్తాను అనమాట. ఇంకా రేర్గా అంటే ఈ వీకెండ్స్లో పక్కా అయితే వస్తాం.
Okay, thank you, thank you so much. వాతావరణం బాగుందని వచ్చారు. ఎన్నిసార్లు వస్తారు రోజుకి?
నేను రోజు 4 సార్లు వస్తా.
4 సార్లు వస్తారా? ఎంప్లాయ్ మీరు ఇక్కడ?
ఎంప్లాయ్ కాదు, టైం పాస్.
టైం పాస్ మంచిగా హాయిగా ఉంటది.
హాయిగా
ఓనర్ గారు ఎప్పుడైనా, ఓనర్ గారు తెలుసా మీకు?
తెలుసా,
చూసారా సోషల్ మీడియాలో ఆయన ఎప్పుడైనా చూసారా?
చూసాం.
అంటే ఆయన్ని చూసి ఆయన మీద అభిమానంతో వస్తున్నారా, టీ మీద అభిమానంతో వస్తున్నారా?
టీ మీద అభిమానంతో వస్తాం.
టీ మీద అభిమానం. ఇప్పుడు బయట చాలా కాస్ట్లు ఉన్నాయి కదా టీ, ఇక్కడ తక్కువగా ఇస్తున్నారు ఇంత మంచి టీ, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది కాబట్టినే కదా ఇక్కడ వచ్చేది.
మీరు సుమారు ఎంత ఖర్చు పెడతారు టీ మీద నెలకి? మీరు చెప్పండి ఎంత సుమారు?
నేను చాలా ఖర్చు పెడతా. ఎంత అంటే ఎక్స్ట్రా చెప్పలేం కదా. ఒకరోజు 3 తాగుతాం, ఒకరోజు 2 తాగుతాం.
పోనీ 4,000 3,000 ఖర్చు పెడతారు నెలకి టీ మీద.
ఈజీగా
చెప్పిన ఎప్పుడైనా అడిగారా ఎట్లా చేస్తారు ఏంటి, మా ఇంట్లో కూడా చేసుకుంటామని?
అట్లా చేసుకునే దానికి ఇడికి ఎందుకు వస్తాం?
నార్మల్ గా పాలు బయటే 10 రూపాయలు ఉంది, 15 రూపాయలు అట్లుంది. ఆయన టీ పొడి చక్కెర అన్ని వేసి 20కే ఇస్తున్నారు కదా. ఇక్కడ కూర్చొని తాగుతున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అంటే అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా లైన్ వేయడానికి వస్తున్నారా, టీ తాగడానికి వస్తున్నారా?
అట్లేం లేదు, టీ తాగడానికి క్యాజువల్.
టీ క్యాజువల్. అంటే వేరే షాప్స్ లో ఈ షాప్స్ లో మీరు గమనించిన డిఫరెన్స్ ఏంటి?
టేస్ట్
టేస్ట్. ఇంకా
అంతే, టేస్ట్
టేస్ట్. ఇలాంటి టీ మీ జీవితంలో ఎప్పుడైనా తాగారా లేకపోతే ఇక్కడ?
మస్తు కానీ ఇక్కడ మనకు అవైలబుల్ ఉన్నది ఇదే కదా అక్కడ. సో
ఇక్కడ టేస్ట్ అయితే బాగుంది, కొత్తగా ఉంది, వింతగా ఉంది. ఓకే, రావడం కంటిన్యూ చేస్తారుగా?
కంటిన్యూ.
మీ ఆదాయం మొత్తం టీ మీద పెడుతున్నట్టుంది.
ఏం లేదు, జస్ట్.
జస్ట్ ఎప్పుడే మీ గర్ల్ ఫ్రెండ్ ఇక్కడికి వస్తారా సరదా కూర్చుని?
నాకు లేదు గర్ల్ ఫ్రెండ్.
మంచిది. లేదే ఆహా వాడుకోండి, ఉంది కదా ప్రకృతి ఎట్లలో. మీ ఫ్రెండ్స్కి ఏమైనా చెప్తారా, అరే ఇక్కడ లొకేషన్ బాగుంది ఎప్పుడైనా వస్తే నీ గర్ల్ ఫ్రెండ్ తో రారు ఇక్కడ మాట్లాడుకోవచ్చని
చెప్తా కంపల్సరీ.
చెప్తారా? ఒక వ్యక్తికి వస్తారు అంటే ఇప్పుడు మీ వయసులో ఉన్న వాళ్ళు బార్ షాప్ కు బీర్ షాప్ కు తాగడానికి వెళ్తారు కదా కూర్చొని వైన్స్కో, మరి టీ షాప్ కి వచ్చి మరి డిస్కషన్ పెట్టుకోవడానికి ఎందుకు?
మా వాళ్ళందరూ వస్తారు ఇక్కడికి. ఇక పోరిని తీసుకొని వాయించుకోలేంగా అట్లా.
ఓహో, పోరితో పాటు వస్తారా? Okay okay, thank you so much. మీకు బాగా ఉపయోగపడతాయి ఈ చెట్లన్నీ. చిన్నప్పుడు ఇంటి దగ్గర వస్తారు కదా పాల కోవా తీసుకోవా కోవా బన్ అని.
టిష్యూ పేపర్
సో ఆ బండి తినడానికి వచ్చాను అనమాట మన ఇరానీ దాంట్లోదే. టీ గురించి అందరూ మాట్లాడుతున్నారు, ఈ పాపం ఈ బండి ఏం పాపం చేసింది, దీని గురించి కూడా మాట్లాడదాం.
ఒక్కటే.
సో చూడడానికి బర్గర్ లా ఉంది, తింటున్నా.
అమ్మ పొగలు వస్తున్నాయి ఇందులోంచి. చాలా బాగుంది. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర పాలకోవా, స్వీట్ కోవా సేమ్ దానికన్నా బాగుంది, కానీ మలై కూడా బాగా వేశారు. మనకు కావాల్సింది అదే. బన్ ఎంతున్నా కూడా లోపల మ్యాటర్ ఎక్కువ ఉంటేనే తినాలనిపిస్తుంది కాబట్టి నిజంగా చాలా బాగుంది. నాకెందుకో ఈ కొట్లోనే ఉంటే అన్ని తినేసి నన్ను కుక్కలు కొట్టినట్టు కొడతాను భయం అవుతుంది నాకు అన్ని తింటున్నా. సో టీ తాగా, బన్ను తిన్నా, దీంతోనే మన యుద్ధం ఆపకుండా మరికొన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇంకా ఏమైనా దొరికి తిందామని. బన్ అయితే చాలా బాగుంది. అందరూ టీ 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 అనుకుంటున్నారు, పేరులో టీ ఉంది కానీ ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది కూడా తినాలని వచ్చిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.